హాయ్ అండి, అందరికీ హ్యాపీ భోగి. ముందుగా మేము ఈరోజు అన్నవరం వెళ్తున్నాం. అంటే ఇది వచ్చేసి మండే వ్లాగు. మార్నింగ్ ఒక 4 కల్లా లేచాము. ఇంకా రెడీ అయిపోయేసరికి 5:45 అలా అయింది. 6 o'clockకి ఊరు నుంచి బస్సు ఉందంట, ఆ బస్సు ఎక్కామన్నమాట. సో ఇప్పుడు మేము ఎక్కడ దిగాలంటే ఏదో ఏరియా పేరు చెప్పారు, అక్కడ దిగి అక్కడి నుంచి కాకినాడ వెళ్ళి, కాకినాడ నుంచి తుని బస్సు ఎక్కి మిడిల్ అనమాట, తునికి మిడిల్లో అన్నవరం ఉంటుంది. సో అది జర్నీ. ఇంకో మా పెద్దోడికి వామిటింగ్స్ అవుతాయండి, అందుకనే బస్ ఎక్కగానే పడుకుంటాడు నా ఒళ్ళో, పైన అంతా కప్పేమంటాడు, ఆ స్మెల్కి వామిటింగ్స్ వస్తాయని. మేమైతే వేసామండి టానిక్, వామిటింగ్స్ రాకుండా. సో ఇప్పుడు ఇదంతా కూడా గోదావరి అనమాట. గోదావరి కాదనుకుంటా, ఏదో పేరు చెప్పారు ఈయన, గుర్తు రావట్లేదు. ఇంకా వీడియోలో తీసేసాను, ఎక్కువసేపు తీయలేదు, అక్కడ పర్మిషన్ లేదు. ఇది కాకినాడ అండి. ఇక్కడికి రాగానే ఇంకా తుని బస్ ఎక్కాలన్నమాట. ఎక్కి కొంచెం ముందుగానే మనకి అన్నవరం వస్తుంది, అక్కడ దిగాం. దిగిన తర్వాత ఇక్కడ బస్సు ఉంది చూసారా, ఈ బస్సు అనేది పైకి వెళ్తుంది కొండ మీదకి. సో సేమ్ వెళ్తున్నప్పుడు నాకు తిరుపతికి వెళ్తే ఎలాంటి ఫీలింగ్ కలిగిందో సేమ్ అదే ఫీలింగ్ కలిగింది. మరీ అంత దూరం కాదు, కింద నుంచి పైకి జస్ట్ ఒక 5 minutes అంతే, అంతకు మించి ఎక్కువ టైం పట్టదు. బస్సు కూడా చాలా తక్కువ అండి, 10 రూపీస్ ఎంతో పర్ హెడ్కి. బాగుంది, చాలా బాగా దర్శనమైంది. పండగ టైం కదా, అంటే హాలిడేస్ టైంలో అందరూ ఊర్లు వెళ్ళే టైం కాబట్టి మాకైతే ఎక్కువ మంది జనం అయితే లేరు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల పర్మిషన్ లేదండి వీడియోస్ తీయడానికి, అందుకు నేను ఎక్కువ వీడియో తీయలేదన్నమాట, ఇక్కడ వరకే స్టాప్ చేశాను. ఇంకా ఫోన్స్ మొబైల్స్ అన్నీ తీసుకెళ్ళిపోయారు పైకి, అది లోపల పెట్టామన్నారు. ఇంకా అన్నీ లోపల పెట్టేసి వెళ్ళాం. ఇది ఎంట్రన్స్, మీరు అందరూ చూసే ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం అన్నవరం చూడడం, ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. కానీ అన్నవరం ప్రసాదం మాత్రం చాలా ఫేమస్ అండి, చాలా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఫేవరెట్ అనమాట. నాకు అన్నవరం వెళ్ళలేదు కానీ ప్రసాదం టేస్ట్ చూశాను. ఇది ఫస్ట్ టైం వెళ్ళడం. ఇంకా ఇదే లాస్ట్, ఇక్కడ మనం మొబైల్ పెట్టేసేయాలి. ఇంకా దర్శనం అయిపోయింది చాలా బాగా. అన్నవరం ప్రసాదం తీసుకున్నాం, ఎక్కువ తీసుకున్నాం, పంచదానికి కూడా కావాలి కదా. చూసారా ఎంత బాగుందో నెయ్యితోటి స్మెల్ అయితే అక్కడ వండుతుంటే, అంటే వండే ప్లేస్ దగ్గర నుంచి అన్నదానం ఉంటుందన్నమాట. అలా వెళ్ళేసరికి ఎంత బాగుందంటే అసలు టేస్ట్ అనేది సూపర్ ఉందండి. ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇక చూసారు వీళ్ళందరూ కూడా అక్కడ ఫొటోస్ కూడా ఉంటాయండి, వీడియో అది మనకి ఫోటోగ్రాఫర్ కూడా ఉంటారు, ఏమైనా ఫోటో కావాలంటే ఫ్యామిలీతోటి. మేము ఒకటి తీయించుకున్నాం, 150 తీసుకున్నారు. ఇంకా మిగతాదంతా కూడా సెల్ ఫోన్లో తీసేసాను, జస్ట్ మీకు చూపించడానికే, మీరు చూస్తారనే తీసానమాట. ఇదంతా మనకి లోపల నుంచి బయటకు వచ్చే ప్లేస్. ఇంకా అయిపోయింది. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేసి ఇంకా అన్నదానం ఉంటుంది కదా, భోజనం చేసి వెళ్ళిపోదామని. సో ఇంకో కొంచెం చూద్దాం ఇక్కడ ఏమన్నా చూపించాల్సిన ఏమైనా ఉంటాయని. ఇక్కడ టాయ్స్ ఉన్నాయండి, పిల్లలు కావాలి అన్నారు బొమ్మలు అవన్నీ, దానికోసం వచ్చాము. అక్కడ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. అక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసి అయితే తీసుకున్నాం. ఇంకా భోజనం దగ్గరికి వచ్చేసామండి. దొంగచాటగా తీస్తున్నాను వీడియో, ఎవరైనా ఏమన్నా అంటారేమో అని, ఏమేమి పెడుతున్నారు ఏంటని మీకు చూపించడానికి. అరిటాకులు అయితే పెట్టారు, బాగుంది ఫుడ్ అయితే చాలా బాగుంది. స్వీట్ ఏం పెట్టలేదు, అది తప్ప ఇంకా అన్నీ పెట్టారు. పులిహార పెట్టారు, ఒక పచ్చడి పెట్టారు, రైస్ పెట్టారు, పప్పు పెట్టారు, సాంబారు, అంతే. ఇంకా స్వీట్ అయితే పెట్టలేదు. ఇది కొంచెం స్వీట్ లాగే ఉంది కానీ స్వీట్ స్వీట్ కాదు అది, అదొక రకమైన పచ్చడి అనమాట. పులిహార పెట్టారు, ఇంకా రైసు, ఇది అది మనకి ఆలూ కర్రీ అండి అది. ఇంకా భోజనాలు చేసేసి ఇంకా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి ఒక 2 గంటల సేపు కిందే కూర్చున్నాము. కింద కూర్చుని రెస్ట్ తీసుకుని అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యాం. ఇంతకీ మేము ఇక్కడ ఉన్నదల్లా ఒక గంటన్నర 2 గంటలు కూడా లేమండి. కానీ జర్నీకి మాత్రం 4-5 గంటలు పట్టింది. వెళ్ళడానికి 4 గంటలు, రావడానికి 4 గంటలు. ఇక్కడ జాక్ ఫ్రూట్ పనసకాయ చెట్టు ఉంటే పిల్లలకు చూపిస్తున్నారనమాట. ఇంకెట్లానో వీడియో తీస్తున్నాం కదా అని మీకు కూడా చూపించేయడానికి వీడియో తీశాను. ఇదన్నీ జాక్ ఫ్రూట్ చెట్లేనండి. ఇక్కడ మండపం ఉందండి, అక్కడికి వెళ్ళి కొంచెంసేపు పడుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఫెసిలిటీస్ అవన్నీ చాలా బాగున్నాయండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫెసిలిటీస్ కానీ అక్కడ మనకి దర్శనం కానీ అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. ఏవి కూడా విసుగు రాలేదు. కానీ ప్రయాణం ఒకటి నాకు చాలా విసుగొచ్చేసింది. అంత దూరం వెళ్ళేసరికి 4 గంటలు వెళ్ళడానికి, 4 గంటలు రావడానికి, 8 గంటలు అక్కడ అయిపోయింది. ఇంకో 2 గంటలు ఉన్నామేమో అంతే. కొంచెంసేపు ఇక్కడ పడుకుని, ఇది ఓపెన్ ప్లేస్ చాలా బాగుంది చూడడానికి, ఇలా ఉంది కానీ అసలు ఈ ముగ్గు చూసారా ఎంత నీట్గా ఉందో. మేము ఇక్కడే కూర్చున్నాం. ఫ్యాన్ చూడండి ఎంత పెద్దగా ఉందో ఫ్యాన్. ఇంక ఇక్కడ కొంచెం సేపు కూర్చుని ఇంకో కొంచెం ప్రసాదం తిని పడుకుని, పిల్లలేమో ఆడుకుంటున్నారు. అందరికీ కాళ్ళు నొప్పులు, వీళ్ళకి టాయ్స్ కావాలంటే ఇవన్నీ కొన్నానమాట. చూసారా ముగ్గు ఎంత బాగా వేసారో, చాలా బాగా నచ్చింది. ఫ్యాన్ చూడండి ఎంత పెద్దగా ఉందో ఫ్యాన్. రెండే రెండు ఉన్నాయి, ఇంత పెద్ద ప్లేస్కి ఆ 2 ఫ్యాన్లు సరిపోతాయి. ఇంకా కొన్ని వీడియోస్ తీద్దామని చెప్పేసి వచ్చానమాట. ఇక్కడ కోతులు చూసారా, కోతులు కాదు ఇది కొండ ముచ్చులంట. ఎన్ని వచ్చేసినాయో. నేను కొంచెంసేపు పడుకున్నాను కళ్ళు మూసుకుని, తలనొప్పి ఉందని. ఇంకా మా పిల్లలైతే ఒకటే అరుపులు, అమ్మ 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 అని. ఏమైందంటే కోతులు వచ్చినాయి అమ్మ అని. కొండ ముచ్చులు రావి, పెద్ద పెద్దగా ఉన్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ అయ్యే ఉన్నాయి. ఇంకా చూడండి మొత్తం ఇక్కడ ఒక 4 ఉన్నాయి, ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంకా ఉన్నాయి చాలా. ఇది అయిపోయిందండి, ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంకా నెక్స్ట్ డే ఇది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసరికి అంటే భోగి ముందు రోజు అనమాట, అంటే ఈరోజు. ఇక్కడ కొంతమంది వేషాలు వేసుకుని వస్తూ ఉంటారనమాట. లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను, ఈ ఇయర్ కూడా చూపిస్తాను చూడండి. నేను ఫోన్ తీసుకుని ఆ పిన్లు అవన్నీ ఓపెన్ చేసుకునేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి వస్తారు, మీకు చూపిస్తాను ఆగండి. ఇంక ఇది కూడా షూట్ చేసాను. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడి నుంచి వస్తారు. ఇదిగో మా వాడికి ఇచ్చి పంపాను అనమాట. ఇంకా స్నానాలు ఏం చేయలేదు అందుకుని బయటకు రాలేదు. జయదేవికి మొబైల్ ఇచ్చి షూట్ చేసుకురామ్మా అని చెప్పి. ఎక్కువసేపు వీడియో పెడదామన్నా డౌన్లోడ్ అవ్వట్లేదండి, ఎంత ప్రాబ్లం అయిపోతుంది ఇక్కడ.
ఉండదు, టైం ఉంటుంది నాకు తీయడానికి. నాకు తీయడానికి టైం ఉంటుంది కానీ డౌన్లోడ్ అవ్వడానికి ఒక రోజు పట్టేస్తుంది. అందుకనే కొంచెం కొంచెం ఇంపార్టెంట్ మాత్రమే షూట్ చేశాను. ఇక్కడి నుంచి వస్తారు చూడండి, మొత్తం ఇలా టర్న్ అయ్యి వస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషాలు వేస్తారంట. ఇంకా మా వాడు కంగారు ఆగట్లేదు, ఎవరు రావట్లేదమ్మా అని ఫోన్ తీసుకొచ్చేస్తుంటే మళ్ళీ వస్తున్నారమ్మా అని చెప్పి మళ్ళీ పరిగెట్టాడు. ఇది ఇక్కడ నేను ఉన్నాను చూడండి, వస్తున్నారు, మళ్ళీ వెళ్ళమంటే మళ్ళీ వెళ్ళాడు. ఇక కొత్తగా రోడ్డు వేశారు. ఇదిగోండి మా వాడిని బాగానే బెదిరించారు, మీదకి వచ్చినట్టు అయిపోయిందనమాట. ఒక్కొక్క వేషం అనమాట, దేవత వేషం అనుకుంటా నాకు తెలిసి. ఇదిగోండి ఫోన్ మీదకి పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నాడు అనమాట. మా వాడు భయపడ్డాడంట, అమ్మ భయం వేసిందమ్మా నాకు అలా మీదకి వచ్చేస్తుంటే. అదని వేషాలమ్మ అలాగే చేస్తారు, దండం పెట్టుకోవాలంతే అని చెప్పాను. ఇలా అన్నీ పల్లెటూరులోనే జరుగుతాయండి, మనకి సిటీలో అసలు ఉండవు అని. అందుకని ఊరు రావడానికి మెయిన్ రీజన్ అంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు, ఇక్కడ కల్చర్ అనేది బాగా అలవాటు అవుతుందని, ఊరు కల్చర్. ఇంకా అయిపోయిందండి, బీచ్కి వెళ్తున్నాం మేము. ఇక్కడ ఎస్ యానం బీచ్ అని ఉంది, అక్కడికి వెళ్తున్నాము. ఇది కొత్తగా పెట్టిన, మేమైతే కొత్తగా వింటున్నాము. వాళ్ళ ఫ్రెండ్ చెప్పారంటే ఎస్ యానం బీచ్ అని ఉంటుంది, అది చాలా బాగుంటుందని అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి తొత్తరమూడి అంటే అయినవిల్లి నుంచి ఎస్ యానం వరకు 30 దగ్గర దగ్గర 40 మినిట్స్ వరకు చూపించింది. 27, 29 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇక్కడ ఇదంతా కొంచెం వ్యూ బాగుంది కదా, ఇంకా పిల్లలకి ఫోటోలు తీసి స్టేటస్లో పెట్టాను. బండి దొరకట్లేదండి ఎక్కడికైనా వెళ్దామంటే. యాక్చువల్గా అయితే మనం సిటీలో ఉంటే ఎంతసేపు అటు ఇటు ఇలాంటి వాటికి వెళ్ళడం కుదరదు అనమాట. ఇంకా వర్క్లో పడ్డామంటే ఇంకంత ఊరొచ్చామంటే ఇంకెక్కడ దుక్కునికి వెళ్ళాల్సిందే, పుణ్యక్షేత్రాలకైనా లేదంటే ఇలాంటి బీచ్లకైనా వెళ్తాం. ఇంకా పండగ ఆ 2 రోజులు ఇంట్లోనే ఉంటాం కానీ మిగతా రోజుల్లో వెళ్తాం బయటికి. కొంచెం నాకు కూడా రిలీఫ్ ఉంటుంది. పొద్దు నుంచి ఆ మిషను, ఆ వీడియోస్ వాటితోటి విసుగెత్తిపోయి ఉంటాను. ఎప్పటికైనా ఇలా బయటకు వచ్చినప్పుడే వెళ్తాం అనమాట. ఇంక ఇక్కడ చెట్లు చూసారు కదా, ఇక్కడ కొన్ని ఫోటోలు అయితే తీసాను పిల్లలకి. పిల్లలు కల్చర్ అలవాటు అయిపోతుంది, ఊరు కల్చర్ అలవాటు అయితే బాగుంటుంది. ఇదంతా సిటీలో ఉండి ఉండి ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు అయితే. అసలు నా దగ్గరికి రానే రావట్లేదు, ఎప్పుడైనా చిన్నోడే వస్తాడు అమ్మ అనుకుంటూ, వాళ్ళిద్దరు కొట్టుకుంటూ వస్తారు తప్ప మామూలుగా అయితే రారు. ఆడుకుంటారు. ఇక్కడ వదిలేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదండి, అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి పిల్లల్ని వదిలేసినా కానీ సిటీలో మాత్రం అస్సలు వదలను, భయం భయంగా ఉంటుంది కార్లు వస్తాయి ఏంటని. ఇక్కడ అలా కాదు, కొంచెం నిదానంగానే వెళ్తారు కార్లు వచ్చినా కూడా. సో ఆల్మోస్ట్ వచ్చేసామండి దగ్గరికి. ఇవి రొయ్యలు చెరువులు అంటే ఇవన్నీ కూడా దగ్గరికి వచ్చేసాము, చూపిస్తాను. నైట్ టైంలో ఇంకా బాగుంటుందంట. మా ఆడపడుచు వాళ్ళు వచ్చిన తర్వాత నైట్ టైంలో ఒకసారి వెళ్తాము, చాలా బాగుంటుందంట నైట్ టైంలో. అక్కడ అన్నీ కూడా చేస్తున్నారు, డెకరేషన్స్ అన్నీ చేస్తున్నారు అన్నమాట ఇప్పుడు వెళ్ళినప్పుడు. అయితే సముద్ర స్నానం చేయాలని మొన్న నీకు మీకు చెప్పాను కదా దురదలు వచ్చినాయి అని. అయితే మా అత్తగారు ఒకసారి సముద్ర స్నానం చేసాం, తగ్గిపోయింది ఆల్మోస్ట్, ఇంకేమన్నా ఉంటే పోతుందంట సముద్ర స్నానం చేస్తే మంచిదని చెప్పేసి.
పంపించారనమాట. అయినా పిల్లలు కూడా వెళ్దాం బీచ్కి వెళ్దాం వెళ్దాం అంటున్నారు. సో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము. రెండు కాళ్ళు పట్టేసినాయి అండి బాబు. యాక్టివా, అది యాక్టివా అంటే వెడల్పుగా ఉంటుంది కదా వెనక సైడు. అంతసేపు దగ్గర దగ్గర 40 నిమిషాలు కూర్చునేసరికి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. అయినా మీకోసం వీడియో తీయాలని చెప్పేసి తీశాను. ఇక్కడ చూసారు కదా, ఇది welcome అనమాట. సెలబ్రేషన్స్ అవుతున్నాయంట. చాలా బాగా చేశారండి. నైట్ టైం ఇంకా బాగుంటుంది. వెళ్తే వీడియో ఖచ్చితంగా తీస్తాను నేను, మీకోసమైనా తీస్తా. చాలామంది ఉన్నారు అక్కడ బీచ్ దగ్గర కూడా. నేనైతే స్నానం చేశాను, బీచ్ స్నానం. అవన్నీ చూపించకూడదు అనమాట వీడియోలో, ఎందుకంటే స్నానాలు, పిల్లలు స్నానాలు చేయటాలు అవి చూపిస్తే స్ట్రైక్ వస్తాయంట వీడియోలో, చూపించకూడదని చాలామంది చెప్పారు. అందుకని నేను జస్ట్ ఎస్ యానం బీచ్ మాట ఇదంతా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చాలామంది ఫోటోలు దిగుతున్నారు. మేము కూడా దిగి ఫోటోలు దిగామన్నమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళేసరికి ఇంకా వచ్చేసింది, ఒక 5 నిమిషాలతో వచ్చేస్తుంది. ఇక్కడ అన్నీ కూడా నీట్గా చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వస్తే ఇంకా బాగా చేస్తారనుకుంటా. ఇవన్నీ పెట్టారు చూసారా బోర్డ్స్ అనేవి, అవన్నీ welcome అన్నమాట. ఎవరైనా వచ్చి ఓపెన్ చేస్తారనుకుంటా రాజకీయం వాళ్ళు. ఇక్కడ మోస్ట్లీ ఎక్కువ మట్టికి కర్టెన్స్ ఎలా ఉన్నాయంటే పవన్ కళ్యాణ్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. చూసారు కదా, ఇవన్నీ లైట్స్ అండి. అవన్నీ కూడా చేస్తున్నారు. రేపు నుంచి స్టార్ట్ అవుతుందంట మరి భోగి రోజు నుంచి. చూడాలి. ఇక్కడ కొన్ని ఫోటోలు తీసాము. ఆంధ్ర గోవా అంటండి ఇది. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా వాళ్ళు అయితే. నేను బట్టలు తీసుకెళ్ళాను. స్నానం చేసిన తర్వాత మనకి మార్చుకుంటానికి అక్కడ రూమ్ కూడా ఉంది, అది కూడా కొత్తగా కడుతున్నారు. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ స్నానాలు చేసేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయామంట. ఈ ఇసుక అయితే ఎంత మెత్తగా ఉందో ఇసుక. మా వాళ్ళైతే ఎంతసేపు ఆడుకున్నారు అక్కడ. ఇంకా నేనే జలుబు చేస్తానని చెప్పేసి లాక్కొచ్చేసాను. చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు. ఇంకా స్నానాలు చేయటం అవి చూపించకూడదు వీడియోలో. ఇంకా పిల్లల్ని కూడా నేను ఏం చూపించలేదు, అసలు పిల్లల్ని చూపించకూడదు మెయిన్. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. రేపు కూడా ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా వీడియో అనేది షూట్ చేస్తాను. ఇక్కడ సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల నేను ఎక్కువసేపు పెట్టలేకపోతున్నాను అనమాట. కనీసం ఒక్క 10 నిమిషాలైనా మెయిన్ టాపిక్స్ కవర్ చేద్దామని చెప్పేసి కవర్ చేశాను. అందరికీ భోగి శుభాకాంక్షలు.